నమస్తే. ఇటీవల బీహార్ ఓటర్ల గల్లంతుపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో పాటుగా విపక్ష నేతలు అఖిలేష్ యాదవ్ భారత ఎన్నికల సంఘాన్ని ప్రజల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఎన్నికల సంఘం తొందరపాటు చర్య వల్ల, చేపట్టిన ఈ ప్రక్రియ వల్ల చాలా మంది బీహార్లో పేదల ఓట్లు కోల్పోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. స్వతంత్ర సంస్థలుగా ఉన్నటువంటి ఇలాంటి సంస్థలు ప్రజల్లో ప్రజా అభిమానాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ప్రజల మెప్పు కోసం పనిచేయాలి కానీ పాలకుల మెప్పు కోసం కాదు స్వతంత్ర సంస్థలు. అందుకే ప్రజల మెప్పు కోసం పనిచేయాలి, ప్రజల తీర్పు కోసం పనిచేయాలి, రాజకీయ నాయకుల మెప్పు కోసం కాదని విమర్శలు జోరుగా వినిపిస్తున్నాయి భారత ఎన్నికల సంఘం మీద. మరి భారత ఎన్నికల సంఘం తనను తాను భారత ప్రజల ముందు నిరూపించుకోవాల్సిన తరుణం ఇది. మరి చూడాలి, భారత ఎన్నికల సంఘం ఏం తేల్చబోతుంది, ఎలా నిర్ణయించుకోబోతుంది.
ఇటీవల బీహార్ ఓటర్ల గల్లంతుపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో పాటు విపక్ష నేతలు అఖిలేష్ యాదవ్ లాంటి నేతలు దేశంలో భారత ఎన్నికల కమిషన్ను ప్రజల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఇది దేశంలో రాజకీయంగా కీలకంగా మారిన అంశం. ఆగస్టు 12న బీహార్లోని భోజ్పూర్ జిల్లా ఆరా అసెంబ్లీ నియోజకవర్గంకు చెందిన పాస్వాన్ 41 ఏండ్ల వ్యక్తి. అయితే బీహార్ ప్రత్యేక ఓటర్ల సవరణ ప్రక్రియలో భాగంగా ఈ వ్యక్తి చనిపోయినట్లు ఎన్నికల సంఘం తేల్చింది. కానీ ఆగస్టు 12న పాస్వాన్ సుప్రీంకోర్టు ముందు ప్రత్యక్షం కావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే బీహార్ ప్రత్యేక ఓటర్ల సవరణ సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో యోగేంద్ర యాదవ్ కూడా కక్షిదారుగా ఉన్నారు. చనిపోయారని ఓటర్ల జాబితాలో నుండి ఎన్నికల సంఘం తనకు తానుగా నిర్ధారించుకొని ఉన్న ఇద్దరిని ఓటర్ల జాబితా నుండి తొలగించిన ఆ ఇద్దరిని యోగేంద్ర యాదవ్ సుప్రీంకోర్టులో హాజరుపరచడం సంచలనం కలిగించింది. ఎన్నికల సంఘం తొందరపాటు చర్య వల్ల, చేపట్టిన ప్రక్రియ వల్ల చాలా మంది పేదల ఓటు హక్కు కోల్పోయే ప్రమాదం ఉందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. వస్తున్న ఆరోపణలను ఎన్నికల సంఘం ఎలా ఎదుర్కోబోతుంది? అతిపెద్ద ప్రజాస్వామ్య దేశ ప్రజలకి ఏం తేల్చబోతుంది ఎన్నికల సంఘం? ఎప్పటికైనా ఎన్నికల సంఘం నిరూపించుకోవాల్సిందే. ఎన్నికల సంఘం లాంటి స్వయం ప్రతిపత్తి గల సంస్థలు రాజకీయ నాయకుల మెప్పు కోసం పనిచేయడం మంచిది కాదని వాదనలు ఉన్నాయి. దేశంలో రాజకీయాలను శాసించేది, అంతిమంగా నిర్ణయించేది ప్రజలే. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది.